హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి గుత్తి వంకాయ అండి. నేను ఒక అరకిలో గుత్తి వంకాయ గుత్తి వంకాయ తీసుకున్నాను. వాటిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వీటిని కొంచెం నీళ్ళలో ఉప్పు, పసుపు పసుపు వేసి ఆ నీళ్ళల్లో వేయాలండి వీటిని. వాటిలో కావాల్సిన పద కావాల్సిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, మూడు పచ్చిమిర్చి, రెండు టమాటా. ఆల్రెడీ నేను ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు, ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి, నానబెట్టుకుని పెట్టేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం ఎండు కొబ్బరి. ఆల్రెడీ పల్లీలు వేపు వేపుకొని పెట్టుకున్నానండి. పల్లీలు, కొంచెం నువ్వులు, రెండు బిర్యానీ ఆకు, ఒక ఐదారు జీడిపప్పు, ఒక యాలుక్కాయ, రెండు దాల్చిన చెక్క, నాలుగు లవంగాయలండి. ఓకేనండి, మనం ఇంకా స్టార్ట్ మనం కర్రీని స్టార్ట్ చేసేసుకుందాం. ఓకేనండి, బాండీ పెట్టేసుకున్నానండి. బాండీ కాగింది. మనం మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మనం మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. అరకిలో వంకాయలు తీసుకున్నానండి నేను. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. కొంచెం జీలకర్ర చూడండి, ఒక హాఫ్ స్పూనే వేస్తున్నాను. కొంచెం ఆవాలు, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వేసేసుకున్నాం. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెం మగ్గాక మనం కరివేపాకు వేసుకున్నాం. ఇది కొంచెం మనం మగ్గాక కరివేపాకు వేసుకున్నాం.
నాలుగు రెమ్మలు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవుతుంది కదండి, ఈ టైంలోనే మనం వంకాయలు వేసేసుకోవాలి. అప్పుడు నూనెలో మంచిగా మగ్గుతాయి. ఈ విధంగా పెట్టేసుకుని కొంచెం పసుపు వేయాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం ఉప్పు ఇదిగోండి. ఈ విధంగా ఒకసారి పసుపు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అట్లా ఆగి తిప్పుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం చూసుకుందాం. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటా ఉండాలండి. అవి కొంచెం టమాటా టమాటా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటా ఉండాలండి. ఈ లోపల మనం కొబ్బరి కొబ్బరి వేరుశనగపప్పు వేపుకున్నాం కదండి. ఇవి ఒకసారి లైట్గా మళ్ళీ మిక్సీ లైట్గా వేపుకుని మిక్సీ పట్టేసుకుందామండి. ఇవ్వండి, ఆల్రెడీ నేను గోరువెచ్చగా చేసుకున్నాను. ఓకేనా? వీటిని పొడి కొట్టుకుందాం. ఇవ్వండి, ఇవి మగ్గుతూ ఉన్నాయి చూడండి వంకాయలు. వంకాయలు కూడా ఆల్మోస్ట్ నూనెలో మగ్గుతూ ఉన్నాయి. ఇవి నూనెలో మగ్గాలండి. నూనెలో మగ్గితేనే, నూనెలో ఉడికితే చాలా బాగుంటాయండి. ఒక ఫైవ్ టూ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి అట్లా చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకుంటూ ఉంటే ఉడికినాయో లేదో తెలుస్తుంది. మనం ఇవి జాగ్రత్తగా మెల్లగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మనం కట్ చేసినాయి కదండి ఇవి.
ఏ వంకాయకి ఆ వంకాయని ఇట్లా తిప్పుకుంటా ఉండాలి, లేకపోతే విరుగుతాయి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫాస్ట్ ఫాస్ట్ చేస్తే విరిగిపోతాయి. ఇట్లా గుత్తి వంకాయగా ఉండదు అనమాట. ఇట్లా అన్నీ తిప్పుకుని ఇట్లా నేను ఆ పొడిని మిక్సీ పట్టుకుంటానండి. చూసారండి, చక్కగా నూనెలో వంకాయ ఎలా మగ్గిపోయిందో. మనం ఇట్లా ఇట్లా అంటే ఇట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకి వంకాయ ఉడికినట్టు. ఓకేనండి, అన్నీ మంచి ఉడికిపోయినాయి. ఈ టైంలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, పల్లీలు, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి పోసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం వంకాయలకి పట్టాలండి, కొంచెం నూనెలో ఉండాలి వంకాయలకి, ఇవి కూడా పట్టాలి. మసాలాలు కూడా వంకాయలకి పడితే ఓకేనండి. కొంచెం మీకు వాటర్ పోస్తున్నానండి. తర్వాత మనం చింతపండు పులుసు పోసుకుంటాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి ఈ పొడి, ఈ పేస్ట్ని మనం వేసుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసాను, ఒక మూడు స్పూన్లు, రెండున్నర స్పూన్లు వేస్తున్నా కారం. ఉప్పు కారాలు అనేవి మీ రుచికి తగ్గట్టు చేసుకో వేసుకోండి. మరి డైరెక్ట్గా గంటి పెట్టొద్దండి, గంటి పెడితే ఏంటంటే విరిగిపోతాయి ఇంకా ఇవి వంకాయలు. అందుకని నేను డైరెక్ట్ పెట్టట్లేదు, ఈ సైడ్ సైడ్గా తిప్పుతున్నాను. పొయ్యిని సిమ్లోనే పెట్టుకోండి, సిమ్లో పెట్టుకుని ఉంచుకోండి. ఇదిగోండి, నేను గోరు పులుసు పోస్తున్నాను. చింతపండు నానేస్తున్నాను కదండి, కొంచెం గోరు పులుసు వేస్తున్నాను.
చింతపండు పులుసు వేసాం కదండి, మనం మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నూనె పైకి తేలేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా? ఈ టైంలో మనం ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం సరిపోకపోతే ఈ టైంలో మనం వేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకుంటాం. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. నూనె అనేది అట్లా ఒక ఒక ఫైవ్ పులుసు పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పులుసులో మగ్గాలండి. ఓకేనా? అయిపోయిందండి మన గుత్తి వంకాయ కూర. కొత్తిమీరతో కొత్తిమీర వేసేసుకోవడమే. ఓకేనా? ఇలా కనుక మీ ఇంట్లో వాళ్ళకి మీ ఇంట్లో వాళ్ళకి వండి పెడితే చాలా మంచిగా తింటారండి. ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మన గుత్తి వంకాయ కూర అయిపోయిందండి. ఇలా కనుక మీ ఇంట్లో వాళ్ళకి వండి పెడితే ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారండి. ఓకేనా friends? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you. Please subscribe చేసుకోవచ్చు కదా.